నవంబర్ 14వ తేదీ శుక్రవారం నాడు గౌరవ శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారి జన్మదినోత్సవం సందర్భంగా జి కొత్తపల్లి ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కావున ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ అన్నదాన కార్యక్రమానికి తప్పనిసరిగా రావాలని రేగంటి రాంబాబు, జి కొత్తపల్లి పిఎసిఎస్ చైర్పర్సన్ మరియు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నారు. నవంబర్ 14వ తేదీన గౌరవ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని ఒక మంచి ఉద్దేశంతో మన జి కొత్తపల్లి సొసైటీ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గౌరవ రేగంటి రాంబాబు గారు రామసింగవరం జెడ్పీహెచ్ హై స్కూల్కు గేట్లు లేనందువలన ఆ హై స్కూల్కు గేట్లు తయారు చేయించి ఇవ్వడం జరిగింది. ఆయన గొప్ప మనసుకు అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.